నగరవాసులకు త్రాగునీరు అందించే ప్రధాన వనరుగా, వరదల నుంచి హైదరాబాద్ నగరాన్ని కాపాడే కీలక సరస్సుగా ఉన్న గండిపేట చెరువు ప్రస్తుతం ప్రమాదంలో పడుతోంది. హిమాయత్ నగర్ పరిధిలోని గండిపేట చెరువు కట్ట వద్ద కొందరు అక్రమంగా సెప్టిక్ ట్యాంక్, మలమూత్ర వ్యర్థాలను చెరువు నీటిలోకి విడుదల చేస్తున్నట్లు వెలుగులోకి వచ్చింది. దీంతో చెరువు నీటి స్వచ్ఛతపై తీవ్ర ఆందోళన వ్యక్తమవుతోంది. వివరాల్లోకి వెళ్తే 17/12/2025 నాడు HMWSSB విభాగానికి చెందిన అధికారి ఏ నరహరి డీజీఎం ఉస్మాన్ సాగర్ సెక్షన్ కు సంబంధించిన FTL point number 428 Himayat Nagar ప్రాంతంలో సెప్టిక్ ట్యాంక్ వ్యర్థాలను అక్రమంగా పారబోస్తున్నారని ఫిర్యాదు చేశారు. స్థానికుల నుంచి అందిన సమాచారంతో వెంటనే పెట్రోలింగ్ సిబ్బంది సంఘటనా స్థలాన్ని పరిశీలించారు.
అన్న, ఈ సెప్టిక్ ట్యాంక్ ఉంది కదా అన్న, ఇగో ఈ దీంట్లో పోస్తున్నారు. ఇగో దీంట్లో తెచ్చి ఈ గండిపేట చెల్రా బండ్లు పోస్తున్నారు, సెప్టిక్ ట్యాంక్ నింపుకొస్తున్నారు, మొత్తం బాత్రూమ్ అంతా తెచ్చి ఇగో ఇలా పోస్తున్నారు. నేను బండి ఆపిన, వీళ్ళు ఎవరో నిరంజన్ అంట, కిరాయికి ఉంటాడంట, ఆయన చెప్పిండంట. ఇగో ఇతను అడిగితే చెప్తున్నాడు. ఏ నిరంజన్ రా బాబు, ఊళ్ళరా ఏడా?
నిన్నే ఊర్లో.
ఫోన్ చేయి ఒకసారి, ఫోన్ చేయి.
నెంబర్ లేదన్న, ఒక్క నిమిషం కావాలంటే ఇల్లు తెలుసు.
ఆ? ఇల్లు కాదు, నంబర్ లేని నువ్వు ఎట్లా వచ్చినావు? ఒకసారి ఫోన్ చేయి.
నెంబర్ లేదన్న.
అన్న, మీరు ఎవరన్నా యాక్షన్ తీసుకోవాలనుకుంటే దబ్బున ఈ కట్ట మీదకి రండి అన్న.